ఏ పార్టీ వాడని వచ్చి ధర్నా చేస్తే ఆ పార్టీ వానితో ఆ కంపెనీ వాడు వస్తాడు, మాట్లాడతాడు, కాదం ఆ పార్టీ వాడిని మళ్ళీ మాట్లాడకుంటే చేస్తాడు. జరుగుతుంది ఇదే. ఒకసారి గుర్తు చేద్దాం, గతంలో ఇప్పుడు మంత్రిగా ఉన్న కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి హామీ ఇచ్చిండు. ఇదే కుంభం అనిల్ కుమార్ రెడ్డికి ఇక్కడ ఈ ప్రాంతానికే వచ్చిండు. ఈ ప్రాంతానికి వచ్చి ప్రజలకు హామీ ఇచ్చింది కాబట్టి ఒక్కసారి గుర్తు చేద్దామని వస్తా ఉన్నా. ఈ దోతిగూడెం ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఒక్కసారి ఆలోచించాలి. మీకు తెలియకుండా మీరు తీసుకునే ఆహారంలో ఈ కెమికల్స్ అనేది పొల్యూట్ అయినవి ఉన్నాయి కాబట్టి మీరు ఆహారం తీసుకోవడం వల్ల మీ బాడీలో ఉన్న అన్ని పార్ట్స్ ఖరాబ్ అవుతా ఉన్నాయి. ఒక రకంగా ఏదో ఇప్పటి మటుకు మంచిగా ఉన్నాం అనుకుంటుండొచ్చు, కానీ మీకు తెలియకుండానే ఈ కెమికల్ అనేది మీ బాడీని మొత్తం తినేస్తా ఉన్నది. అందుకే మీరు ఆరోగ్య సమస్యలతోటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. సో దయచేసి ఇప్పటికైనా ఎమ్మెల్యే kumbam anil kumar reddy గారు స్పందించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఒక్కసారి ఈ దోతిగూడెం ప్రాంతంలో ఉన్న పబ్లిక్ తోటి కూడా ఒక్కసారి మాట్లాడే ప్రయత్నం చేస్తా.